బంజారా హిల్స్లోని లేబుల్స్ పాప్ అప్ స్పేస్లో ఏర్పాటైన డి సన్స్ పటోలా ఆర్ట్స్ వస్త్ర ప్రదర్శన టాలీవుడ్ సినీ నిర్మాత, నగర సోషలైట్ పాయల్ సరాఫ్ ప్రారంభించారు. విభిన్నమైన పటోలా ఆర్ట్ చీరలు, పటోలా హ్యాండ్లూమ్, సిల్క్ వస్త్రోత్పత్తులను ఒకే వేదికలో ప్రదర్శించడం అభినందనీయమని ఆమె అన్నారు. నేరుగా వీవర్ నుండి వినియోగదారునికి అందించేందుకు ఏర్పాటైన ఈ ప్రదర్శన ప్రతి ఒక్కరు ప్రోత్సహించాలని పాయల్ సరాఫ్ కోరారు. డి సన్స్ పటోలా ఆర్ట్స్ నిర్వాహకులు భవిన్ మాట్లాడుతూ ఈ నెల పద్దెనిమిదో తేదీ వరకు కొనసాగుతున్న ప్రదర్శనలో ప్రత్యేక కలెక్షన్స్ వేదికగా పట్టన్ పటోలా, బంధని, బనారసి, జరీ కోటా, కాశ్మీరీ, మహేశ్వరి, కంచిపురం, మోడల్ అహింసా సిల్క్, లక్నోవీ, అజ్రక్ చీరలు, సూట్లు, కుర్తీలు, డ్రస్ మెటీరియల్, బెడ్షీట్లు, ఆభరణాలు వంటి ఎన్నో విభిన్నమైన ప్రత్యేక కలెక్షన్లు అందుబాటులో ఉంచామని వివరించారు. నేత కార్మికులను ప్రోత్సహించడంతో పాటు చేనేత పరిశ్రమకు మార్కెట్ను అందించడమే ఈ ఎగ్జిబిషన్ ప్రధాన సామాజిక లక్ష్యం అని ఆయన తెలిపారు.
నేను ఇక్కడ పెద్ద ఎగ్జిబిషన్ లో ఉన్న హైదరాబాద్ లేబుల్ పాపప్ లో ఇక్కడ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ సారీస్ ఉన్నాయి on the under one roof. It is so good to see Banarasi, Bandhani, Patola, Pathani, Modal silk and every kind of sarees ఒక్క చోటనే. అండ్ చాలా చాలా మంచి వెరైటీ ఆఫ్ సారీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. వీళ్ళ ఎగ్జిబిషన్ ఈ రోజు నుంచి ఎయిటీన్త్ వరకు ఉంది. ఫైవ్ డేస్ ఎగ్జిబిషన్ ఉంది లేబుల్స్ పాపప్ లో. మీరు అందరు ఇక్కడ ఖచ్చితంగా రావాలి. వీళ్ళ డిస్ప్లే చూసి I think మీ అందరికి చాలా నచ్- నచ్చుతుంది. ఇంకా please come here and congratulations Zuma sir కి, who has put up a beautiful exhibition here. One shop stop for all the sarees, all variety of sarees.
అందరికీ నమస్కారం. మంచి ఎగ్జిబిషన్ అవుతుంది డీసెన్స్ పటోలా art the labels the popup space లో ఫోర్టీన్ టు ఎయిటీన్ సెప్టెంబర్. అందరు తప్పక విజిట్ చేయండి. చాలా మంచి కలెక్షన్ ఉంది. అన్ని సారీస్ మీకు ఒకే చోట దొరికేస్తాయి. బనారసి, బాందిని, పటోలా, అజ్రక్ సారీస్ అన్ని ఒకే చోట మీరు చూడొచ్చు. మహేశ్వరి, ఎవ్రీథింగ్, పైతని కూడా ఉన్నాయి. అన్ని ప్యూర్ కలెక్షన్ మీరు చూడొచ్చు. అండ్ చాలా మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఈ ఫెస్టివల్ కి మీరు మాతో జరుపుకోవాలని మేము కోరుకుంటున్నాము. తప్పక విజిట్ చేయండి మా ఎగ్జిబిషన్ ని. అండ్ ఆఫర్ కూడా ఉంది. పటోలా సారీస్ పైన up to fifty percent offer నడుస్తుంది. And every day for the fifty one customers కి ఖచ్చితంగా ఎక్స్ట్రా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాము.